హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే అమ్మమ్మ చికెన్ తీసుకొచ్చింది. అమ్మమ్మ, చికెన్ ఎట్లా వండుతున్నావు?
ముందుగా ఏంపి ఇక టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి, టమాటాలు కోసేస్తా. వేగినాక అల్లం, వెల్లిపాయ, ఇక మసాలా పోసి, ముసలాయన ఘాటు ఉంటే తింటాడు.
ఇగో అమ్మమ్మ ఎప్పుడైనా చికెన్ తీసుకురాగానే డైరెక్ట్ అయితే ఉండదు. ఫస్ట్ అయితే ఒక బౌల్లో వేసి మంచిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా, ఇగో ఇక్కడైతే వాటరు, ఆ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఇట్లా కొన్ని ఉంటే మనం వేరే గిన్నెలో కొంపుకొని అట్లా చేసుకుంటే బాగుంటుంది, నూనె నూనె ఉండదు అని అమ్మమ్మ ఉద్దేశం. తాత అయితే కాళ్ళు తింటాడని తాత కోసం కూడా రెండు కాళ్ళు అయితే తీసుకొని వచ్చింది. మీరు ఈరోజు సండే కదా, ఏం కర్రీ చేసుకురో తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. ఇట్లా చూస్తుంటే చిన్నప్పుడు మా రోజులు మాకే గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు మా గ్యాస్ కూడా ఉండకపోయేది, కట్టెల పొయ్యి మీదనే ఉండేది. బాయ్ మరి.